హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ సిరి నేను మీ Sirisha. Welcome to Siri Venkat Yohith four YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? ఈరోజు వీడియో వచ్చి అదేనండి, తమ్నైల్లో పెట్టాను చూశారు కదా. నా వీడియోస్కి ఒక స్ట్రైక్ పడిందండి. అసలు నాకు స్ట్రైక్ అంటే ఏంటో కూడా తెలీదు, యూట్యూబ్ అంటే కూడా తెలీదు. కానీ ఎలాగో నేర్చుకుని స్టార్ట్ చేశాను కదా. ఊరికనే ఏదో ఇంట్లో చిన్న వీడియోస్ పిల్లలవి ఉన్నాయి, అలా చిన్నపిల్లలవి కూడా వస్తూ ఉంటాయి, పెట్టుకుందాం అన్నట్లు స్టార్ట్ చేశాను. మనీ వస్తాయని, ఎట్లా ఉంటుంది, మానిటైజేషన్ ఉంటుంది, అసలు అవి ఏం తెలీదు, ఏంటో గుడ్డిలాగా స్టార్ట్ చేసాము. చేస్తూ చేస్తూ ఉండగా టెక్ ఛానల్స్ వాళ్ళు వాళ్ళ వీడియోస్ వస్తూ ఉండేవి. అప్పుడు ఓపెన్ చేస్తే ఓహో ఇలానా అని చిన్న చిన్నగా కొద్ది కొద్దిగా తెలుసుకున్నాను. అలా అలా మొత్తానికి కొద్దిగా నేర్చుకున్నాను. తమ్నైల్స్ అవి కూడా ఏం రావు, చాలా టైం పట్టేది స్టార్టింగ్. అన్నీ నే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వన్ బై వన్ నేర్చుకున్నాను. పర్లేదులే, కొద్దిగా చేస్తున్నాను, వ్యూస్ కూడా వస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతున్నారు, ఓకేలే. ఇంకా పిల్లలు పని ఇంట్లోది అయిపోయిన తర్వాత నిదానంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వీడియోస్ చేసుకుందామని అనుకున్నాను. అయితే ఏమైంది, ఒకసారి దివాళీ రోజు దివాళీ రోజు క్రాకర్స్ అవి కాల్చుతుంటే పాప నేను నేను అది చుచ్చుబుడ్డు ఉంటుంది కదండి, నేను పాప ఒక క్రాకర్ తీసుకుని జస్ట్ దాని దగ్గర ఒక చిన్న బిట్ బిట్లాగా పెట్టానండి, దివాళీ సెలబ్రేషన్స్ అని. అది ఒక స్ట్రైక్ కాదు, స్ట్రైక్ వేసే ముందు అవి ఏమంటారు, ఇండికేషన్స్ ఏమంటారు అవి మర్చిపోయాను. అది ఒక గైడ్ లైన్స్ లాగా, యూట్యూబ్ రూల్స్ లాగా, అదొక సెంటెన్స్, ఒక వర్డ్ ఉంది, అది ఎగ్జాక్ట్గా గుర్తు రావట్లేదండి. ఇప్పుడు గుర్తొస్తే చెప్తాను. ఇప్పటివరకు ఆలోచించాను, <laughs> క్లిక్ అవ్వలేదు. ఒక యూట్యూబ్ రూల్స్ లాగా అనమాట. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ ఏమి తెలీదు. ఓహో ఇలా పిల్లలతో చిన్న పాపతో ఇలా పెట్టించకూడదు ఓకే అని చెప్పి అదొకటి అయిపోయింది. పిల్లలదే అనుకుంటే పిల్లల దగ్గరే నాకు రెండు వార్నింగ్స్ వచ్చేసినాయి. వార్నింగ్స్ వచ్చిన తర్వాత టూ వార్నింగ్స్ ఇచ్చిన తర్వాత స్ట్రైక్ వేసారనమాట. నాకు తెలీదు వార్నింగ్స్ ఓకే ఈ పెట్టకూడదని చెప్పి వార్నింగ్ అంతేనేమో అనుకున్నాను. తర్వాత ఇలా స్ట్రైక్ పడుద్దని తెలియదు. అసలు స్ట్రైక్ పడితే ఎంత ఛానల్కి ఎంత నష్టమో అనేది <laughs> నాకు పడే వరకు తెలియదు, లేకపోతే జాగ్రత్తగా ఉండేదాన్నేమో. స్ట్రైక్ గురించి అసలు కొంచెం కూడా నాలెడ్జ్ లేదు. సరే అని చెప్పి నేను అదైపోయింది. మళ్ళీ చాలా రోజులకి ఒకసారి ఏమై ఏమైందంటే మా పిల్లలు సండే వస్తే ఇంకా వాళ్ళు బాత్ స్నానం అన్నీ లేటుగా చేస్తారు, బయట ఆడుకుంటున్నారు. పాప బాబు ఇద్దరు ఆడుకుంటూ స్పెక్స్ పెట్టుకుని జస్ట్ మ్యారేజ్కి షూట్ చేస్తారు కదా, స్పెక్స్ పెట్టి స్పెక్స్ పెట్టి ఏదైనా సాంగ్ పెడతారు మ్యారేజ్కి, అవన్నీ వీళ్ళు చూశారు. అలాంటివి వీడియోస్ కానీ అవి చూసి వీళ్ళు కూడా మంచిగా ఇద్దరు కలిసి కింద షార్ట్ వేసుకున్నారు, పైన షర్ట్ తీసేశారు. స్నానానికి వెళ్ళారు కదండి, అప్పుడు స్పెక్స్ కూడా పెట్టారు. పెట్టి వాళ్ళు ఏదో సాంగ్కి చేస్తున్నారు, ఏ ఇదేదో బాగుంది చిన్న షార్ట్ పెడదాము సండే ఆ రోజు, ఇంకా ఇంకా అందరూ వ్యూస్ కూడా అందరూ చూస్తారు, ఖాళీ టైం కదా, పిల్లలు భలే డాన్స్ చేస్తున్నారని చెప్పి అదొకటి తీసి పెట్టానండి. వెంటనే మెయిల్ వచ్చింది, అది నోటిఫికేషన్ వచ్చింది. అది కూడా యూట్యూబ్కి యూట్యూబ్ రూల్స్లో ఇది లేదు, బ్రేక్ అయింది. అంటే పిల్లలకి పైన డ్రెస్ లేకుండా తీసాను అనమాట, అందు కింద షార్ట్ ఉంది, స్పెక్స్ పెట్టారు, డాన్స్ చేస్తున్నారు, బాగుందని తీసాను. అదొక మిస్టేక్ అయింది, అది తెలీదు. తెలియకుండా ఇలా చిన్న చిన్నవే కదా, ఇందులో ఏముందా, దివాళీ క్రాకర్స్ పెట్టి చుచ్చుబుడ్డి వెలిగిస్తుంటే అదొకటి, అంటే చిన్నపిల్లని ఫైర్ దగ్గరికి తీసుకెళ్ళకూడదు అని అనమాట, అదొకటి. ఇదేమో పిల్లలకి పైన షర్ట్ లేదు కదా, క్లాత్స్ ఏం లేవు, అది పెట్టకూడదు అంట యూట్యూబ్లో, అదొకటి. ఇవేం తెలియదండి, తెలియకుండా రెండు తెలియకుండానే వచ్చినాయి. ఓకే చెప్తున్నారేమో అనుకున్నా, వీటి ద్వారా ముందు ఇలా ఇండికేషన్స్ ఇచ్చి తర్వాత స్ట్రైక్ వేస్తారు అన్న విషయం కూడా తెలియదండి. <laughs> అదైపోయింది టూ ఓకే అనేసి అనుకున్నా. ఇంకా మామూలుగా అలాంటివి హార్మ్ఫుల్గా ఉన్నవి పెట్టకూడదు అన్నమాట. అలాంటివి మనం ఏం పెట్టలేదు ఇంతవరకు, జస్ట్ అవి దివాళీ కోసం అది అది హార్మ్ఫుల్ అని చెప్పి అది వద్దన్నారు పిల్లల్ని. ఓకే మనకు తెలియకుండానే మనం హార్మ్ఫుల్ ఏం పెట్టము, అవి మనకు తెలియకుండానే అయిపోయినాయి. ఆ టూ అయిపోయినాయి అండి. ఇంకేముంది, సంక్రాంతి వచ్చింది. సంక్రాంతికి హాలిడేస్ వచ్చారు కదా పిల్లలకి, మేమంతా కలిసి ఇంకా ఊరు వెళ్తాం కదా, అమ్మమ్మ వాళ్ళు ఊరు, అమ్మ వాళ్ళు ఊరు వెళ్ళాము. వెళ్తే అక్కడ సంక్రాంతికి మంచిగా భోగి మంటలు, ముగ్గు, సంక్రాంతి అంటే అవన్నీ ఉంటాయి కదా, గొబ్బెమ్మలు, ముగ్గు, భోగి మంటలు, అవన్నీ అవన్నీ పండుగ ఫెస్టివల్ అంటే అవన్నీ ఉంటాయి కదా అని చెప్పి నేను భోగి మంటను తీసుకున్నాను. ముగ్గు వేసాము అక్కడ ఒక ముగ్గుది, ఆ రెండు కలిపి చిన్న షార్ట్ వీడియోలో పెట్టి ఒక సాంగ్ పెడుతున్నాము. సంక్రాంతి వచ్చిందమ్మ తుమ్మెద అనే సాంగ్ ఉంటుంది కదండి, కొత్త అల్లుళ్ళతో కోడి పందాలతో అని సాంగ్ ఉంది కదా, సంక్రాంతి అంటే ఇవన్నీ ఉంటాయి కదా అని. కోడిది ఏమో నాకు అసలు లేదు, దొరకలేదు. ఆ రోజే <laughs> ఎందుకు పెట్టానా దేవుడా, స్ట్రైక్ పడిందండి. ఆ రోజు ఏమైంది, అప్పుడు బయట కూర్చున్నాను. బయట కూర్చుంటే మా నాన్నగారు వాళ్ళదే ఒక కోడి ఉంది పుంజు, దాన్ని పందానికి తీసుకెళ్తున్నారు. తీసుకువెళ్తా ఇంకొకటి ఉందన్నమాట, దాన్ని మా ఇంటి దగ్గర విజయ్ అని తీసుకొచ్చాడు, మా ఇంటి దగ్గర ఉంటాడు ఆ బాబు, అతను తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఆ ఇంటి దగ్గర ఉన్న కోడి ముందు పెట్టారు. పెడితే సంక్రాంతి అంటే కోడి పందాలు కూడా కదా, హే షార్ట్లో ఇది కూడా యాడ్ చేద్దామని చెప్పి కోడి దగ్గర పెట్టారు. అసలు ఏం చేయలేదు. ఈ కోడి ఒక కోడి దగ్గర ఇంకో కోడిని పెట్టారు. ఈ కోడేమో జస్ట్ ఇట్లా పొడుద్దామని ఇట్లా ఎగురింది అంతే. అంత చిన్న బిట్టేనండి నేను పెట్టాను. ఆ షార్ట్ వీడియోలో బాగుంటుంది కదా సంక్రాంతి అంటే.
ఈ టైంలో సంక్రాంతి టైంలో కోడి పందాలు ఇవన్నీ ఉంటాయని. ఆ వీడియో అంతా కూడా కాదు, చిన్న బిట్టు ఒక సెకండ్ వస్తుందేమో, కోడి కోడి ఇట్లా జస్ట్ ఇట్లా మూ ఇట్లా పొడుచుకున్నట్లుగా కూడా లేదు, దగ్గరికి వెళ్ళినవి. అది అలా పెట్టానో లేదో నీ ఛానల్కి స్ట్రైక్ పడింది, <laughs> డేంజర్ వార్నింగ్ లాగా వచ్చేసింది. నేనేం నాకు తెలీదు స్ట్రైక్ అంటే ఏంటి, ఇది పడితే ఛానల్కి ఎఫెక్ట్ అయ్యిద్ది ఏం తెలీదు. అప్పుడు చూసి స్ట్రైక్ ఎందుకు నెగిటివ్గా వచ్చింది ఇది, ఎందుకో నాకు నచ్చలేదు, నెగిటివ్గా ఏమన్నా వస్తే నచ్చలేదని చెప్పి దాన్ని డిలీట్ చేసేసా వెంటనే. స్ట్రైక్ పడింది అంటే స్ట్రైక్ ఎందుకు పడింది ఏంటి నాకు అస్సలు అర్థం కాలేదు. తర్వాత చూస్తే యానిమల్ది హార్మ్ఫుల్గా ఉందంట. అసలు నేను వీడియో మొత్తం కూడా చేయలేదు, జస్ట్ ఒక చిన్న స్మాల్ బిట్ పెట్టాను. అమ్మో దీనికి కూడా సర్లే వార్నింగ్స్ లాగానే ఇది కూడానేమో అని వదిలేసాను, నాకు తెలీదు. అయితే <laughs> స్ట్రైక్ పడిన తర్వాత నెక్స్ట్ వీడియో పెడదామని చెప్పి ఎన్నిసార్లు ఎన్నిసార్లు ట్రై చేసినా ఓకే సిగ్నల్ లేదేమో అనుకుంటున్నా, తెలీదు. ఎన్నిసార్లు దాదాపుగా ఒక టెన్ ఫిఫ్టీన్ టైమ్స్ అన్నా నేను సెండ్ చేశానండి. ఎందుకంటే ఫెస్టివల్ టైము, అందులోనూ సంక్రాంతి, సరేలే అని చెప్పి ఆ కోడి ఉన్నది మాత్రం డిలీట్ చేసి వీడియోని వేరే క్లిప్పింగ్ యాడ్ చేసి అది మొత్తం పెట్టాను. పెడితే ఒక టెన్ ఫిఫ్టీన్ టైమ్స్ అయినా నిజంగానండి ట్రై చేశాను, అస్సలు వెళ్ళట్లేదు. ఎందుకు వెళ్ళట్లేదా అని అర్థం కాలేదు. అది మెసేజ్ మొత్తం చదవలేదు నేను, ఇలా స్ట్రైక్ పడింది అనేసి పెట్టింది మాత్రమే చదివాను. మొత్తం చదివితే అప్పుడు మన వీడియో మన ఏమంటారు మన వీడియోస్ పోవు ఇంకా <laughs> పనిష్మెంట్ లాగా టూ వీక్స్ వరకు అన్నారు. కానీ వన్ వీక్లోనే వెళ్ళిందేమో, టూ వీక్స్ ఇంకా చాలా చాలా చూశాను నేను. చూస్తే ఇంకా స్ట్రైక్ వన్ స్ట్రైక్ పడితే వన్ వీక్ వరకు వీడియోస్ కానీ ఇట్లా లైవ్ కానీ యూట్యూబ్ నుంచి ఏం పోవని చెప్పారు మన ఛానల్ నుంచి. ఎవరికైతే స్ట్రైక్ పడింది, అయ్యో నేను అన్నీ అన్ ఎప్పుడూ వస్తాయి కదా ఇండికేషన్స్ అలాగనేమో అనుకున్నాను. కానీ చూస్తే ఇది ఇంత పెద్ద స్ట్రైక్ అంటే ఇంత పెద్ద ఇట్లా అయిందేంటి, ఇంకా ఏమన్నా ఎఫెక్ట్ అయిద్దా అని వేరే టెక్ ఛానల్స్ అవి చూస్తే వాళ్ళు ఏం చెప్పారంటే స్ట్రైక్ పడకూడదు, అసలు స్ట్రైక్ అనేది రాకూడదు, వస్తే ఛానల్కి డేంజర్ డేంజర్లో ఉన్నట్లే ఛానల్. ఒక స్ట్రైక్ అంటే పర్లేదు, సెకండ్ స్ట్రైక్ థర్డ్ స్ట్రైక్ పడితే ఇంకా ఛానల్ని ఇంకా మన వీడియోస్ ఏమీ ఉండవు, మొత్తం ఛానల్ని రిమూవ్ చేసేస్తారంటండి. ఈ స్ట్రైక్ గోల్ ఏంటో నాకు తెలియదు, ఇండికేషన్సే అనుకుని జస్ట్ అట్లా అనుకున్నాను. ఇంకా టూ వీక్స్ అని ఉంది, ఇంకా మెయిల్లోనేమో వన్ వీక్ అని ఉంది, వన్ స్ట్రైక్ ఏమి ఇది వన్ వీక్ అని. తర్వాత అది ఎప్పుడో చూశానులేండి, కానీ టూ వీక్స్ వరకు వీడియోస్ ఏం సెండ్ చేయలేదు నేను. ఎందుకంటే డైలీ అయినా అయిపోతుందేమో two three days four days అలా డైలీ ఒకటొకటి పెట్టాను, పోలేదు. ఇంకా టూ వీక్స్ వరకు పోవులే అని చెప్పి వదిలేశాను. కానీ వన్ వీక్ తర్వాత ట్రై చేయాల్సింది నేను, ఇంకా టైం లేదు, వేరే ఇంకా హెల్త్ కూడా అప్పుడు ఏదో బాగాలేదు, ఇంకా వదిలేశానండి. టూ వీక్స్ వరకు ఏం పెట్టలేదు. కానీ ఈ స్ట్రైక్ ఎందుకు పడిందండి బాబు, నాకు అసలు ఇప్పుడు ఎంతో కష్టపడి సబ్స్క్రైబర్స్ అప్పుడు అప్పుడు రోజుల్లో thousand subscribers four thousand watch hours అయితే మన ఛానల్ మానిటైజేషన్ అవుతుంది, మనం యూట్యూబ్ పార్ట్నర్గా సెలెక్ట్ అవుతామని అని చెప్పారు. కానీ ఇప్పుడు ఈ రోజుల్లో ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ చాలు, త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ అయితే మానిటైజేషన్ అవుతుంది అంటండి. ఇదేదో బాగానే ఉంది మనకి. నాకు ఇప్పుడు దేవుడి దయ వల్ల సెవెన్ హండ్రెడ్ ఎబోనే సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఫైవ్ హండ్రెడ్ వచ్చి వాచ్ అవర్స్ త్రీ థౌజండ్ వస్తే మానిటైజేషన్కి అప్లై చేసుకోవచ్చు. వాచ్ అవర్స్ ఇప్పుడు దగ్గర దగ్గర టూ థౌజండ్ అట్లా వచ్చింది. ఇంకా వన్ థౌజండ్ లాంగ్ వీడియోస్ తీసి కష్టపడితే ఎలాగోలా చేసుకోగలుగుతాను. మళ్ళీ వన్ ఇయర్ లోపే అన్నారు. నాకు ఇప్పుడు వన్ ఇయర్ పిల్లలు స్కూలింగ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి స్టార్ట్ చేశానండి. అంటే జూన్ మే మే హాలిడేస్ అయిపోయి జూన్లో వెళ్తున్నారు కదా, మళ్ళీ జూన్ వస్తే వన్ ఇయర్ అయిపోతుంది. కానీ మనకు తెలియదు కదా లాంగ్ వీడియోస్ ఫస్ట్లో ఏం చేయాలి, లాంగ్ వీడియోస్ తీస్తేనే వాచ్ అవర్స్ పెరుగుద్ది, మానిటైజేషన్ త్వరగా అయిద్ది అన్న విషయం కూడా తెలియదు స్టార్టింగ్లో. కానీ షార్ట్స్ కూడా తీస్తూ ఉండాలి, ఎందుకంటే లాంగ్ వీడియోస్ ద్వారా సబ్స్క్రైబర్స్ పెద్దగా రారు, వాచ్ చేస్తారు అంతే కదా, వాచ్ అవర్స్ అనేది పెరుగుతుంది. ఇదేదో టైటిల్లో బాగుంది ఇదేంటని వాచ్ చేస్తారు, వాచ్ అవర్స్ మాత్రమే పెరుగుతాయి, సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ వస్తారు. మనం కొత్త యూట్యూబర్స్ కదా, ఫాలో ఎప్పటి నుంచో ఉన్న వాళ్ళకంటే వస్తారు. కానీ షార్ట్స్ త్రూ షార్ట్స్ ద్వారానే సబ్స్క్రైబర్స్ బాగా వచ్చేసారండి. పర్లేదు, స్టార్టింగ్లో తక్కువే కానీ ఇప్పుడు బాగానే వచ్చారు, చాలా హ్యాపీగా ఉంది. సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా చాలా thanks. ఇంకా ఈ స్ట్రైక్ పడింది కదండి, నాకు తెలియక డిలీట్ చేశాను. ఈ టెక్ ఛానల్స్ చూస్తే స్ట్రైక్ పడింది ఏం చేయాలంటే అది స్ట్రైక్స్ పడకూడదు, ఒకవేళ పడినా నైంటీ డేస్ వరకు, అంటే త్రీ మంత్సే కదండి, త్రీ మంత్స్ వరకు ఆ స్ట్రైక్ అనేది పోదంట. ఒకవేళ ఈ మధ్యలో మనకి హవర్స్ కంప్లీట్ అయ్యి మానిటైజేషన్ అయిపోయిన తర్వాత అయిపోతే అప్పుడు కూడా ఈ స్ట్రైక్ నైంటీ డేస్ వరకు పోదు కాబట్టి అప్పుడు ఏం కాదు, నైంటీ డేస్ అయిన తర్వాతనే మనం అప్లై చేసుకోవాలి అని చెప్పారు. అక్కడ వరకు బాగానే ఉందండి. కానీ ఇప్పుడు స్ట్రైక్ పడింది, నేనేమో వీడియో డిలీట్ చేశాను. వీడియో ఉండాలి, వీడియోలో నుంచి మనం అప్పీల్ చేసుకోవాలి, స్ట్రైక్ పడింది కాబట్టి కొన్ని ఏదో క్వశ్చన్ అండ్ ఆన్సర్స్కి ఆన్సర్ చేయాలి, అప్పీల్ చేయాలని చెప్పారు. ఇప్పుడు వీడియో లేదు, అప్పీల్ చేయడానికి ఏమో ఏం చేయాలో తెలియట్లేదు. ఇప్పుడు ఆల్మోస్ట్ సంక్రాంతి అయిపోయి ఇప్పుడు మార్చ్ వచ్చేసింది కాబట్టి టూ మంత్స్ అయిపోతుంది. ఇంకొక వన్ మంత్ అయితే స్ట్రైక్ అనేది పోతుంది పోతుంది నార్మల్గా అయితే వీడియో ఉండి అప్పీల్ చేస్తే. ఇప్పుడు వీడియో లేదు, అప్పీల్ చేయడానికి లేదు, నా స్ట్రైక్ పోతుందా లేదా నాకే టెన్షన్గా ఉంది. ఎలాగో టూ థౌజండ్ అవర్స్ వచ్చినాయి, వన్ థౌజండ్ అవర్ లాంగ్ వీడియోసే ఈ రెండు టూ మంత్స్ లాంగ్ వీడియోస్ మీద కాన్సన్ట్రేట్ చేసి ఏదో ఒకటి పెడుతూ ఉంటే కొంచెమన్నా వాచ్ అవర్స్ పెరుగుద్ది అనుకుంటుంటే ఈ స్ట్రైక్ ఒకటి వచ్చి పడిందండి, నాకు తలనొప్పి, అదొక టెన్షన్ అయ్యింది. ఇంత కష్టపడి వీడియోస్ పెడుతున్నాం, ఇవన్నీ చేస్తున్నాం, కానీ ఈ స్ట్రైక్ ఎలా పోవాలో నాకు తెలియట్లేదండి. ప్లీజ్ యూట్యూబర్స్ మీరు ఉన్నారు కదా, నాకు కొంచెం హెల్ప్ చేయండి. నాకైతే ఈ స్ట్రైక్ గురించి ఇంకా తెలియట్లేదు, వీడియో లేదు, ఇంకా అది పోతుందో లేదో. వాళ్ళైతే వీడియో ఉండి అప్పీల్ చేస్తే నైంటీ డేస్ తర్వాత పోతుంది అన్నారు. ఇప్పుడు వీడియో లేదు కదా, ఏమన్నా చెయ్యాలా? మీకు కూడా ఈ సిచ్యువేషన్ ఎదురయ్యే ఉండొచ్చు ఎవరో ఒకరికి. ప్లీజ్ హెల్ప్ చేయండి నాకు కూడా. ఇంత కష్టపడి వన్ ఇయర్, ఇంకా త్రీ మంత్స్ అయితే వన్ ఇయర్ అవ్వడానికి వస్తుంది, వన్ ఇయర్ నుంచి కష్టపడుతున్నాము. ఈ ఒక్క స్ట్రైక్ పడింది, లేదంటే సబ్స్క్రైబర్స్ కూడా బాగానే వచ్చారు. ఇప్పుడు లాంగ్ వీడియోస్ తీసుకుంటేనే కదా మనకు వాచ్ అవర్స్ పెరిగి టూ థౌజండ్ వన్ థౌజండ్ ఎలాగోలా ఎలాగోలా ఈ త్రీ మంత్స్లో కంప్లీట్ చేయొచ్చు అనుకుంటుంటే ఈ స్ట్రైక్ ఒకటి వచ్చిందండి. మానిటైజేషన్ అయిద్దో లేదో తెలీదు, ఈ స్ట్రైక్ పోతే బాగుండు. ప్లీజ్ మీ మీకు తెలిస్తే నాకు హెల్ప్ చేయండి. ఇంతవరకు ఈ వీడియోస్ చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks. ముఖ్యంగా నా సబ్స్క్రైబర్స్కి అందరికీ చాలా చాలా thanks. అలాగే లాంగ్ వీడియోస్ కూడా వాచ్ చేయండి. నా వాచ్ అవర్స్ పెంచుకుంటూ పోతే నేను కూడా యూట్యూబ్ పార్ట్నర్ అవుతాను, అంటే నేను కూడా మానిటైజేషన్ చేసుకుని మనీ రావడానికి నేను కూడా ఎలిజిబుల్ అవుతాను అనమాట. నాకు కూడా వస్తే బాగుండు, కష్టపడుతున్నాం కదండి, కొంచెం ఆశ ఉంటుంది కదా, కష్టం లేకుండా మనకి ఏది రాదు. కొంచెం కష్టపడ్డాం కదా, ఇంత కష్టపడి <laughs> ఎంతో కొంత వస్తే బాగుండు ఫస్ట్ పేమెంట్ అనిపిస్తుంది. అంతా మీ దయ. ఆ స్ట్రైక్ ఎలా పోవాలో కొంచెం తెలిసిన వాళ్ళు హెల్ప్ చేయండి, యూట్యూబర్స్ ఎవరైనా నా వీడియో చూస్తే. ఓకే ఫ్రెండ్స్, వీడియో కూడా లెంత్ అయిపోయింది, చాలా చాలా ఎప్పుడెప్పుడో ఇంకా చెప్పుకుంటూ వచ్చాను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా స్ట్రైక్ ఎలా పోవాలో కూడా హెల్ప్ చేయండి తెలిసిన వాళ్ళు. Okay, tata, <laughs> bye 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 friends, tata.